ప్రయోగాత్మక ఆలోచనలు, గట్సీ నిర్ణయాలు కొందరికే సాధ్యం. రెగ్యులర్ కంటెంట్ కంటే ప్రయోగాత్మక కంటెంట్ని ఎంపిక చేసుకోవడానికి ఎప్పుడూ ముందుండే Radhika Apte పైన చెప్పిన కేటగిరీకి చెందుతుంది. ఆప్టే నటించిన ప్రయోగాత్మక చిత్రం డెబ్బై ఎనిమిదో British Academy of Film and Television Arts BAFTA nominee Sister Midnight May ఇరవై మూడున థియేటర్లలో విడుదల కానుంది. ఈ చిత్రానికి Karan Kandhari దర్శకత్వం వహించారు. ఆయనే రచయిత. Alastair Clark, Anna Griffin, Alan Mc Alexia నిర్మాతలు. ఈ ఏడాది బాఫ్టాలో బెస్ట్ బ్రిటిష్ డెబ్యూగా నామినేట్ అయిన సిస్టర్ మిడ్ నైట్ డెబ్బై ఏడో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో అత్యంత చర్చనీయాంశమైన టైటిళ్లలో ఒకటి. గోల్డెన్ కెమెరా అవార్డ్, డైరెక్టర్స్ ఫోర్ట్నైట్కు ఈ మూవీ నామినేట్ అయింది. నాలుగు British Independent Film Awards B I F A కి కూడా నామినేట్ అయిన Sister Midnight Austin Fantastic ఫెస్ట్లో నెక్స్ట్ వేవ్ అవార్డుల్లో ఉత్తమ చిత్రం గా పురస్కారం గెలుచుకుంది. ప్రపంచవ్యాప్తంగా సినీ పండగల్లో సత్తా చాటిన చిత్రమిది. కొత్తగా పెళ్లైన యువతి ముంబై స్లమ్లో కాపురం ప్రారంభించాక ఏం జరిగింది అన్నదే ఈ సినిమా కథాంశం. భర్త గంటల తరబడి అదృశ్యమయ్యాక భార్య జీవితంలో అసంతృప్తి ఎలా పేరుకుపోతుందో కూడా ఈ సినిమా ఆవిష్కరించింది. సామాన్య ప్రజల బతుకు వెతల్ని ఇందులో ఎంతో ఎమోషనల్గా చూపించారు. ఒక మహిళ పెళ్లైన తర్వాత ఎలాంటి పరివర్తనకు అయినా సిద్ధంగా ఉండాలి అనే ఇంట్రెస్టింగ్ థీమ్ని ఇందులో చూపించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేదా గవర్నమెంట్ ఉద్యోగి భర్తగా రావాలని కోరుకునే పడతులు చూడాల్సిన రియాలిటీ బేసిస్ సినిమా ఇదని కూడా గుసగుస వినిపిస్తోంది.